గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ముందుగా అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలండి. గురువు లేనిదే మనం ఏ పని నేర్చుకోలేము కదా. అలాగే నేను టైలరింగ్ నేర్చుకున్నటువంటి గురువు గారి గురించి మీకు ఈ వీడియోలో చెప్దాం అనుకుంటున్నాను. దానికంటే ముందుగా మా గురువు గారికి పాదాభివందనాలు తెలియచేస్తూ ఈ వీడియో గురువు గారికి అంకితం. హాయ్, హలో, నమస్తే friends, welcome back to our channel V R Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియోలో మీకు నేను నా నేను టైలరింగ్ నేర్చుకున్నటువంటి గురువుగారి గురించి చెప్దామనుకుంటున్నాను. అదేవిధంగా ఈ వీడియోలో మీకు బాహుబలి హ్యాండ్స్ ఎలా కుట్టుకోవాలో కూడా చూపిస్తూ మీకు నేను వీడియో కనుక చేసినట్లయితే మీరు స్టిచ్చింగ్ వీడియో చూసినట్లు ఉంటుంది, నేను చెప్పేటి విషయాలు కూడా మీకు అర్థమవుతుందనేసి ఈ వీడియో చేస్తున్నాను. మీకు తెలిసిన విషయాలు, తెలియని విషయాలు, నాకు తెలిసినవన్నీ నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. తెలిసిన విషయాలు అని ఎందుకన్నాను అంటే, ఒకానొక సందర్భంలో మనం విని ఉంటాం, విని కూడా మనకి గుర్తుండదనమాట. అవి మరలా మనం ఎవరి ద్వారాగో చెప్పినప్పుడు అవి నిజమే కదా అనేసి గుర్తొస్తుంటాయి. అందుకని తెలిసిన విషయాలు అన్నాను అనమాట. ఇక్కడ బాహుబలి హ్యాండ్స్ ఎలా కుట్టుకోవాలి పైపింగ్ వేసి అనేసి చూస్తూ మీకు నా టైలరింగ్ జర్నీలో ఫస్ట్ స్టెప్ అనేది ఎలాగా అన్నది మీకు ఈ వీడియో షేర్ చేస్తాను. ఎందుకు అంటే నేను టైలరింగ్ ఎలా నేర్చుకున్నాను అనేసి tailoring journey part one, part two లాగా నేను పోస్ట్ చేసినప్పుడు చాలామంది ఇప్పటికీ కమెంట్ చేస్తూ ఉంటారు, అక్క మీరు ఎక్కడ నేర్చుకున్నారు, మీ టైలరింగ్ నేర్పినటువంటి గురువు గురించి చెప్పండి అనేసి. నేను ఎందుకని ఇన్ని రోజులు షేర్ చేయలేదు అని అంటే, తను ఇక్కడ లేరనమాట ప్రస్తుతానికి. ఓకే, తను ఉండుంటే తన్ని పరిచయం చేసి వీడియో చేద్దామని నేను వెయిట్ చేశాను. కానీ నేను నేర్చుకున్నటువంటి వర్కు, నా ఫస్ట్ స్టెప్పు నాకు నేర్పించినటువంటి వర్క్ వల్ల ఈరోజు నాకు ఎంతో కొంత నాకు నేను ఈ విధంగా ఉపయోగపడుతుంది కాబట్టి నాకు నేను చెప్పాల్సిన ధర్మం నాకుంది అనిపించింది, మీ వరకు తేవాలనిపించి ఈ వీడియో చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చుంటే లైక్ చేయండి. మీరు మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి మన వీడియో రీచ్ అవుతుంది. ఓకే, ఫస్ట్ నేను ఎలా నేర్చుకున్నాను అన్నది tailoring journey part one, part two చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ వీడియోలో నేను గురువు గారి గురించి చెప్తానన్నమాట. అసలు నేను టైలరింగ్ నేర్చుకున్న గురువు గారి గురించి. గురువు అని అంటే మనకి లేడీ అయి ఉండొచ్చు, జెంట్స్ అయి ఉండొచ్చు, ఇద్దరిలో ఎవరినైనా లింగభేదం లేకుండా గురువు అని మనం చెప్తుంటాం. కాబట్టి నాకు నేర్పినటువంటి గురువు వచ్చేసి లేడీ అనమాట. అంటే టీచర్ గారు అనొచ్చు. ఎందుకు అనంటే తను ఆల్రెడీ క్లాసెస్ చెప్పేదనమాట. టైలరింగ్ క్లాసెస్ ఒక బ్యాచ్ టెన్ మంత్ ఒక బ్యాచ్ లాగా ఒక స్కూల్కి వెళ్ళి చెప్తూ ఉండేవారు అప్పట్లో. అంటే twenty twenty years twenty one years అవుతుంది ఈ ఇయర్తో స్టార్ట్ అయితే కంప్లీట్గా ట్వంటీ ఇయర్స్ అయిందనమాట. అయితే ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అనమాట. అప్పట్లోనే క్లాసెస్ చెప్తుండేవారు. నేను పర్సనల్గా తన ఇంటి దగ్గర నేర్చుకోవడానికి వెళ్ళేదాన్ని అనమాట. తనని చూసి నేను ఇన్స్పైర్ అయిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ స్టార్టింగ్ అయితే కమర్షియల్గానే ఉండేవారు. ఎందుకంటే టైం తనకి రెస్పాన్సిబిలిటీస్ ఉండడం వల్ల టైం ఇంత లిమిటే, డైలీ వన్ అవర్ మాత్రమే చెప్తాను అని కమిట్ అయ్యారు ఫస్ట్ స్టార్టింగ్లో నేను నేర్చుకోవడానికి వెళ్ళినప్పుడు. తను స్కూల్ దగ్గర మధ్యాహ్నం వరకు చెప్పేసి వచ్చేసి తర్వాత ఇంటి దగ్గర మాత్రం వన్ అవర్ ఒక బ్యాచ్, వన్ అవర్ ఒక బ్యాచ్ అంటూ టూ బ్యాచెస్ మెయింటైన్ చేసేవాళ్ళు. బ్యాచ్కి ఫైవ్ మెంబర్స్ అనమాట. అట్లాగా నేను ఫస్ట్ బ్యాచ్ మధ్యాహ్నం ఆఫ్టర్నూను వన్ ఓ క్లాక్ నుంచి టూ ఓ క్లాక్ వరకు నేను బ్యాచ్ అనమాట. అట్లాగా సెకండ్ బ్యాచ్ మళ్ళీ ఒక వన్ అవర్ గ్యాప్ ఇచ్చి సెకండ్ బ్యాచ్ ఉండేవారు. నాతో పాటు నేర్చుకున్న వారందరూ కూడా ఇప్పటి వరకు, అంటే నేను చెప్పాల్సింది ఏంటంటే నా బ్యాచ్ అంటే ఫైవ్ మెంబర్స్ కదా, ఫైవ్ మెంబర్స్ కూడా ఇప్పుడు టైలరింగ్లో కంటిన్యూ అయ్యే వాళ్ళు ఎవరూ లేరనమాట. కొన్ని కారణాల వల్ల తెలీదు ఎవరు ఇప్పటికైతే కనిపించినప్పుడు ఎవరైనా కానీ ఎప్పుడైనా ఒక త్రీ మెంబర్స్ అయితే కనిపిస్తుంటారు అప్పుడప్పుడు. కనిపించినప్పుడు టైలరింగ్ అయితే చేయట్లేదు, మాకు వదిలేసాం అప్పుడే అని అనేసి forty days forty two days అనమాట మేము నేర్చుకుంది. ఫార్టీ టూ డేస్ది వదిలేసాము మేము, తర్వాత ఎవరు మాకు మంచిగా చెప్పేవాళ్ళు దొరకలేదు, ఇంట్రెస్ట్గా లేదు అనేసి వదిలేసాము అన్నవారే నాకు కనిపించారు. అయితే నేను చెప్తుంది గురువుగారి గురించి కదా. ఇప్పుడైతే మీకు తను రెండు బ్యాచెస్గా ఇంటి దగ్గర చెప్పేవారు, ఉదయం మాత్రం స్కూల్లో చెప్పేవారు. స్కూల్ దగ్గరికి అయితే నేను వెళ్ళాలనుకోలేదన్నమాట. ఎందుకంటే టెన్ మంత్ టైం కదా స్కూల్ దగ్గర నేర్చుకోవాలి అని అంటే, అంటే స్కూలు అంటే వాళ్ళు ఒక స్కూల్లో ఒక క్లాస్ లాగా పెట్టేసి దాంట్లో టెన్త్ ఎడ్యుకేషన్ అయిపోయిన వాళ్ళు, ఇంటర్ అయిపోయిన వాళ్ళు, లేదు మ్యారేజ్ అయిపోయిన వాళ్ళు ఎవరైనా సరే నేర్చుకోవచ్చు అనేసి వాళ్ళు అట్లా కండక్ట్ చేసేవారు ఆ విధంగా అనమాట. నేను ఇంటి దగ్గరికి ఎందుకు ఇంపార్టెన్స్ ఇచ్చానంటే టైం తక్కువగా ఉంటుంది. ఒక త్రీ మంత్ కోర్సు లాగా ఫస్ట్ జాయిన్ అయ్యే రోజు త్రీ మంత్ కోర్స్ అని చెప్పారు. త్రీ మంత్ కోర్సు లాగా అవుతుంది. ప్లస్ ఫైవ్ మెంబర్స్ అంటే తక్కువ మంది కదా, మనకి మంచి ఇంట్రెస్ట్గా నేర్పుతారు అన్న ఒక ఉద్దేశంతో ఫస్ట్ ఇష్టం లేకుండానే స్టార్ట్ అయ్యాను అనమాట. మా నాన్నగారు చెప్పిన మాట కాదనకుండా సరేలే ఏదో ఖాళీగా ఉండడం ఎందుకని టైలరింగ్లో స్టార్ట్ అయ్యాను ఇష్టం లేకుండా. తర్వాత తనని చూసి నేను ఇన్స్పైర్ అయ్యి నేను మారి ఒక వన్ వీక్ ఇష్టం లేకుండా వెళ్ళాను. ఏదో వెళ్ళమన్నారు వెళ్తున్నాను అనేసి వెళ్ళేదాన్ని. తర్వాత తనను చూసి నేను తెలుసుకున్న విషయాలు ఏమిటంటే, ఫస్టు తను ఏది చేసినా పర్ఫెక్షన్గా చేసేవారు. ఇన్ తను ఇట్లా టైలరింగ్ నేర్పించే విషయమైనా బ్లౌజెస్ అయితే కస్టమర్కి కుట్టేవారు కాదండి వారు. తన వరకే స్టిచ్ చేసుకుంటారు, కానీ కస్టమర్స్ ఎవ్వరికి స్టిచ్ చేయరు. క్లాసులు చెప్పడం, స్టూడెంట్స్ని తయారు చేయడం వరకే తన గోలు. తను ఖాళీ టైంలో టెడ్డీ బేర్స్ చేసేవాళ్ళు. టెడ్డీ బేర్స్ చేసి తను హైదరాబాద్, బెంగళూరు అటు సైడ్గా తను సేల్ చేసేవారు అనమాట. అది నాకు భలే ఇన్స్పైరింగ్గా అనిపించింది అప్పట్లో. తర్వాత తర్వాత వన్ వీక్ వెళ్తూ ఉన్న తర్వాత తను అసలు సిన్సియారిటీ, ఆ టైమింగ్స్, ఆ మార్నింగ్ వాళ్ళది పెద్ద హౌస్ అండి, చాలా పెద్దగా ఉంటుంది వాళ్ళ హౌస్ వచ్చేసి. అందులోనే గార్డెనింగ్ గార్డెనింగ్ చేయిస్తూ తోట పని చూసుకుంటూ తన ఇంటి వరకు చూసుకొని మళ్ళీ నైన్ టు ట్వెల్వ్ థర్టీ వరకు స్కూల్కి క్లాసెస్కి వెళ్తూ మధ్యాహ్నం లంచ్ చేసేసి మళ్ళీ ఇంటి దగ్గర బ్యాచెస్ తను చేస్తూ ఉండేవారు. మళ్ళీ ఇంటి దగ్గర బ్యాచెస్ అయిపోయిన తర్వాత కొంచెం టైము తోట పని చూసుకొని మరలా తిరిగి తను నైట్ టైము టెడ్డీ బేర్స్ చేసి సేల్ చేసేవారు. తను ఎందుకు చూసి నేను ఇన్స్పైర్ అయ్యాను అని అంటే, తను టెడ్డీ బేర్స్ చేస్తూ సేల్స్ చేస్తూ ఇలాగా తను ఇన్కమ్ సంపాదిస్తూ స్టూడెంట్స్ని తయారు చేసుకుంటూ సింగిల్ లేడీ అండి, సింగిల్ లేడీ తన కాళ్ళ మీద తను నిలబడిందనమాట. అంటే తనకి ఫ్యామిలీ లేదా అని ఉండొచ్చు మీరు, మ్యారేజ్ అయ్యి ఫ్యామిలీ ఉన్నారు. మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ హస్బెండ్ కొన్ని కారణాల వల్ల వాళ్ళిద్దరూ విడిపోవాల్సి వచ్చింది. అది పర్సనల్, మనకి నేర్చుకోవాల్సింది వరకే మనం నేర్చుకోవాలి. ఆ తర్వాత వాళ్ళు అన్నతమ్ములు అట్లా ఉంటారు కదా, వాళ్ళందరూ ఫారెన్లో ఉండడం వల్ల వాళ్ళ ఫాదర్ని చూసుకోవడం కోసం ఓన్లీ తను వాళ్ళు ఫాదర్ దగ్గర, వాళ్ళ తండ్రి గారి దగ్గరే ఉండేసి తను ఈ వర్క్ చేస్తుండేవారు అనమాట. చూడండి, ఇల్లు చూసుకుంటూ వాళ్ళ నాన్నగారిని చూసుకుంటూ తనే ఇన్కమ్ అనేది గెయిన్ చేసి వాళ్ళ నాన్నగారిని తను పోషించుకునేవారనమాట. అది చూసి నాకు ఆ ఏజ్లో, అదే చిన్న ఏజ్ అయినా నాకు ఎందుకో చాలా ఇన్స్పైరింగ్గా అనిపించింది. తను ఇట్లా తనకు అవసరం లేదు, ప్రాపర్టీ ఉంది, ప్లేస్ ఎక్కువే ఉంది, గార్డెనింగ్ చేసుకుంటూ తన లైఫ్ తను లీడ్ చేసుకోవచ్చు. కానీ తను పర్సనల్ లైఫ్ డిస్టర్బ్ అయింది, అయినా సరే నేను ఒకరి మీద డిపెండ్ అవ్వకూడదు అని తను వర్క్ని పది మందికి తను నేర్పించాలి, తను ఎంతో కొంత ఇన్కమ్ గెయిన్ చేసి వాళ్ళ ఫాదర్ని పోషించుకోవాలని చేసేవారనమాట. కానీ తనకి ప్రాపర్టీ ఉంది, చెప్పాను కదా, వాళ్ళు ఇద్దరు వాళ్ళ ఫ్యామిలీ అన్నయ్య వాళ్ళు వాళ్ళ సిస్టర్స్ అందరూ కూడా ఫారెన్లోనే సెటిల్ అయిపోయారు. అయినా కూడా తను ఒకరి మీద డిపెండ్ అవ్వకూడదు అన్నది నాకు చాలా ఇన్స్పైరింగ్గా చాలా బాగా అనిపించింది. అట్లా తన వైపు నేను అట్రాక్ట్ అయ్యాను అనమాట. అట్రాక్ట్ అవ్వడము అంటే వర్క్ పరంగా తన ఫిలాసఫీ, కానీ చూడ్డానికి కూడా తను ఎంత చక్కగా ఉండేవారో తెలుసా. చక్కగా మంచిగా శారీస్ కట్టుకొని చక్కగా తను వర్క్కి నేర్పించడానికి క్లాసెస్కి వెళ్ళడం, మళ్ళీ వచ్చి తన వర్క్ చూసుకొని తోట పని చూసుకోవడం చాలా బాగా అనిపించేది. అలాగ తనను చూసి ఇన్స్పైర్ అయిన తర్వాత ఒక వన్ వీక్ టెన్ డేస్ తర్వాత నాకు వర్క్ మీద ఇంట్రెస్ట్ వచ్చింది. వర్క్ మీద ఇంట్రెస్ట్ వచ్చి తను తనలాగా అంత పర్ఫెక్షన్గా మనం కాకపోయినా ఎంతో కొంత మనల్ని పంపించే అవకాశం ఇచ్చి నన్ను పంపించినందుకు నేను మంచిగా నేర్చుకోవాలి అని వన్ అవరు కాకుండా వన్ అవర్ కాకుండా ఎక్స్ట్రా టైం ఉండేదాన్ని. కానీ తను వేరే బ్యాచెస్కి టైం అవుతుందమ్మా వెల్ వెళ్ళొచ్చు కదా అనేసి అంటే, నాకున్న ప్లస్ పాయింట్ ఏంటంటే ఫస్ట్ అందరూ త్రీ కిలోమీటర్ దూరం వెళ్ళాలి అంటే త్రీ కిలోమీటర్ దూరం సై సైకిల్ తొక్కుంటూ నేను వెళ్ళి నేర్చుకోవాల్సి వచ్చింది. అప్పటికి త్రీ కిలోమీటర్ దూరం వెళ్ళి వన్ అవర్ కోసం వెళ్ళాలా అని అనుకోకుండా నేను బాక్స్ తీసుకొని వెళ్ళేదాన్ని అనమాట. మధ్యాహ్నమైనా సరే నేను ముందుగా నాకు ఇంట్రెస్ట్ ఎప్పుడైతే వచ్చిందో తను వన్ అవర్ చెప్తుంటేనే నేను నాకు ఎందుకో తనతో ఇంకా ఎక్కువ టైం స్పెండ్ చేయాలి, ఇంకా బాగా నేర్చుకోవాలి అనేసి ఎక్కువ టైం ఉండడానికా ఇంకొక వన్ అవర్ ఎక్స్ట్రా అయితే మళ్ళీ వన్ అవర్కి ఎక్స్ట్రా ఛార్జ్ ఇవ్వాలి. అంత పరిస్థితి మా నాన్నగారికి లేదు కాబట్టి నేనేం చేసేదాన్ని అంటే మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్కే బాక్స్ తీసుకొని వెళ్ళిపోయేదాన్ని. వెళ్ళిపోతే అక్కడ ఏమవుతుందంటే మీకు తోట ఎక్కువ గార్డెన్ ఉంటుందని చెప్పాను కదా, అక్కడ గార్డెన్లోనే నేను ఉండేసి తను ముందు రోజు చెప్పినటువంటి ఎమ్మింగ్స్ కానీ లేదా ముందు రోజు నేనేం చేసేదాన్ని అంటే కొన్ని హ్యాండ్ వర్క్స్ నేర్చుకునేదాన్ని. తను అక్కడ డిస్ప్లే పెట్టేవాళ్ళు వాళ్ళ ఇంట్లోనే డిస్ప్లే చూసి నేను నెక్స్ట్ డేకి ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు డ్రాయింగ్ వచ్చు కాబట్టి డ్రా చేసుకొని నేను ట్రై చేసుకొని వచ్చేదాన్ని. అక్కడ గార్డెన్లో చూసుకొని వచ్చి రాని కుట్లు నేను హ్యాండ్ వర్క్స్ చేస్తుంటే తను వచ్చిన తర్వాత మీకు టైం ఇప్పుడు కాదు కదా ఇప్పుడే వచ్చారు ఏంటి అంటే, లేదు మేడం నేను త్రీ కిలోమీటర్ నుంచి రావాలి కాబట్టి లేట్ అవుతుంది ఏమోనని ముందుగానే వస్తున్నాను అని అని చెప్పి అనేదాన్ని. అట్లా నన్ను ఫోర్ ఫైవ్ డేస్ ఒక వన్ వీక్ తను గమనించిన తర్వాత తర్వాత ముందు వచ్చిన ఏమనేవారు కాదు, ఎక్స్ట్రా హాఫ్ అన్ అవర్ ఉన్నా ఏమనేవారు కాదు. నేను ఎందుకు ముందుగా వచ్చేదాన్ని అంటే నాకు టైలరింగ్తో పాటు హ్యాండ్ వర్క్స్ నాకు ఇంట్రెస్ట్గా నేను నేర్చుకోవాలి అనిపించి, కానీ తన క్లాస్లో ఆ కాన్సెప్ట్ లేదు, అది సపరేటు. కానీ నేను వచ్చి రాని కుట్లు కుడుతుంటే తను ఇంట్రెస్ట్గా ఉండేసి నేను నేర్చుకునేటువంటి ఇంట్రెస్ట్ని చూసి తను కొన్ని కొన్ని చూయించేవారు, నేను దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటూ వచ్చేదాన్ని. అంటే ఒక గురువుకి ఉండవలసిన లక్షణము ఏంటంటే ఇప్పుడు తను ఎంతవరకు నేర్పించాలో అంతవరకు కాకుండా అవతలి వ్యక్తిలో కనుక ఇంట్రెస్ట్ ఉండి మనం నేర్చుకోవాలని తపనతో కనుక స్టెప్ ముందుకు వేస్తూ ఉంటే మనల్ని ముందుకు తీసుకెళ్ళడానికి వాళ్ళు మనకి ఎంతో సహాయం చేస్తారండి. అలాంటి ఆలోచన మనకు ఉండాలన్నమాట. మనం వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాలి నేర్చుకోవాలనే తపనతోటే మనం ఉంటే వాళ్ళు కూడా నేర్పాలి అనే తపనతోటే మనకి నేర్పిస్తారు అన్నది నాకు అర్థమైంది. అప్పుడు అర్థమైన తర్వాత బాక్స్ తీసుకొని మరీ వెళ్ళి నేను అక్కడే టైం స్పెండ్ చేసి బాక్స్ తినేసి మళ్ళీ నాతో వాళ్ళంతా వెళ్ళిన తర్వాత నెక్స్ట్ బ్యాచ్ వచ్చిన తర్వాత నేను బయటకు వచ్చేసేయాలి కదా, అప్పుడు మళ్ళీ గార్డెన్లో కూర్చొని తను ఆ రోజు చెప్పినటువంటి క్లాస్ని ఎమ్మింగ్స్ కానీ లేకపోతే ఇలాంటివి నేను నేర్చుకుంటూ ఉండేసి నాకున్న ప్లస్ పాయింట్ ఏంటంటే నేను ఏ మెటీరియల్ నాకు కావాలి అని అంటే మా నాన్నగారు నాకు వెంటనే కొనిచ్చేవారనమాట. అదొక్కటి నాకు ప్లస్ అవ్ అవ్వడం వల్లే నేను ముందుకు వచ్చాను. ఎందుకు అనంటే ఇప్పుడు టైలరింగ్ ఒక్కటే అంటే ఓన్లీ వేస్ట్ క్లాతులు తీసుకెళ్తాం. అప్పుడు ఏంటండి మా అమ్మమ్మ గారివి లేకపోతే అమ్మవో కాటన్ శారీస్ గంజి పెట్టి ఆరబెట్టుకొని వాటిని కటింగ్ నేర్చుకోవడం, లేదా పేపర్స్ ఎన్ని కేజీలు అనేసి పేపర్స్ కొనుక్కొని వాటిని నేర్చుకోవడం జరిగేది, వాటిని కటింగ్ చేసుకొని. కానీ ఎంబ్రాయిడింగ్ వర్క్స్ నేర్చుకోవాలంటే దారాలు కొనుక్కోవాలి, white cloth, frame, paintings paintings కూడా నేర్చుకున్నాను. పెయింటింగ్స్ ఇవన్నీ కూడా ఇట్లాగే అన్నీ తీసుకొచ్చేవారు కావాలి కదా. అట్లా మా నాన్న ఏమంటే మామూలుగా నేను డ్రెస్సులు వాటికి ఇంపార్టెన్స్ ఇచ్చేదాన్ని కాదు, ఇవి అడగగానే తీసుకురావడం వల్ల నేను నేర్చుకోగలిగాను అనమాట. అట్లా నాకు ఫస్ట్ టైలరింగ్ నేర్చుకున్నటువంటి గురువుగారి పేరు సుబ్బలక్ష్మి అండి. ఎక్కువ మంది లక్ష్మీ మేడం అని పిలిచేవారు, లక్ష్మి గారు తన పేరు కూడా. కానీ ఇప్పుడైతే తను ఇక్కడ లేరనమాట. నేను ఒక్కసారి ఇన్ని ఇయర్స్లో ఒక్కసారి తనని కల కలిశానమాట. ఫార్టీ డేస్ అన్నాను కదా, త్రీ మంత్ కోర్స్ జాయిన్ అయితే ఫార్టీ డేస్కి తనకి కొంచెం హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల క్లాసెస్ అయితే మానుకోలేను, కానీ ఇంటి దగ్గర చెప్పే క్లాసులు అయితే ఆపేస్తున్నానని చెప్పారు. చాలా బాధపడ్డాను. కానీ తను చెప్పారు, ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే నీకు డౌట్ వస్తే నా దగ్గరికి రా, నేను నేర్పిస్తాను, నువ్వంటే చాలా ఇష్టం అనేసి అంత చాలా అభిమానంగా ఉండేవారు. ఎందుకంటే నేను తను ఒక ఫ్రెండ్గానే మూవ్ అయ్యారనమాట. ఫస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయితే స్ట్రిక్ట్గా ఉన్నారు. తర్వాత తర్వాత నేను నేర్చుకునే విధానం చూసి తను చాలా ఫ్రెండ్లీగా మాట్లాడేవారు, చాలా ఫ్రెండ్లీగా చెప్పేవారు. నేను కాస్తో కూస్తో తన తోటలో కాస్త ఏమన్నా మళ్ళీ నా ఇంటెన్షన్ ఏంటంటే తనకి హెల్ప్ చేస్తే నన్ను ఇక్కడ ఉండనిస్తారు అన్న కాన్సెప్ట్ తోటి నేను పూలు కోసి ఇవ్వడము, లేకపోతే ఏదన్నా తోటలో ఏదన్నా చిన్న చిన్న వర్క్స్ ఉంటే హ్యాపీగా చూసుకుంటూ టైంపాస్ చేసుకుంటూ వర్క్ నేర్చుకుంటూ టైంపాస్ చేసినట్లు ఉండి టైం తనతో స్పెండ్ చేసి చాలా విషయాలు తెలుసుకున్నాను. అందువల్ల ఈ వీడియో ద్వారా ఆ గురువు గారికి ధన్యవాదాలు తెలియచేస్తున్నాను. కానీ తన్ని పరిచయం చేయడానికి తను ఇక్కడ లేరండి, చెప్పాను కదా. తర్వాత హెల్త్ ఇష్యూ వచ్చి మళ్ళీ తను రికవర్ అయిన తర్వాత మళ్ళీ నేను అప్పటి నుంచి ఇంక వదలకుండా అయితే ఇంట్లో ప్రాక్టీస్ చేశాను. తను మళ్ళీ కోలుకున్న తర్వాత వర్క్ స్టార్ట్ చేసినా కానీ నాకు మ్యారేజ్ అయిపోయింది. తర్వాత ఇంకా వేరే ప్లేసెస్కి వెళ్ళాల్సి వచ్చింది. తను కూడా వాళ్ళ అలా కాలం గడిపేసి వాళ్ళ నాన్నగారు ఎక్స్పైర్ అయిన తర్వాత తను కూడా ఫారెన్ వెళ్ళిపోయారనమాట. ఇప్పుడైతే ఇక్కడ లేరు. నెక్స్ట్ ఎప్పుడైనా ఫ్యూచర్లో తన్ని కలవాలని కోరుకుంటున్నాను. తనని కలిస్తే తప్పకుండా మీ అందరికీ పరిచయం చేస్తాను. ఇదండి. అందువలన నన్ను కమెంట్స్లో కూడా అడుగుతూ ఉంటారు, అక్క ఎవరి దగ్గర నేర్చుకున్నారు, మీకు గురువు లేరా అని. నేను నేర్చుకున్నాను, ఫార్టీ డేసే నేర్చుకున్నానండి. తర్వాత ఇంకా తనని పరిచయం చేయడానికి అవకాశం లేదు కాబట్టి నేను మరలా వీడియో చేయలేదు. ఈ వీడియో ద్వారా తనకి చాలా రుణపడి ఉంటానని చెప్పాలనుకుంటున్నాను. ఓకే, నెక్స్ట్ అయితే ఇంకా స్టెప్ బై స్టెప్ నేను వర్క్ ఇంప్రూవ్ చేసుకునే క్రమంలో మరలా నాకు అవకాశం రాలేదు. షాప్ పెట్టిన తర్వాత మాత్రం కొంత కటింగ్ మాస్టర్ నాకు పరిచయం అయ్యి కటింగ్ మాస్టర్ ద్వారా కొన్ని కొన్ని నేను డౌట్స్ అన్నీ అడుగుతూ నాకు తెలియని వాటిని నేను తెలుసుకోవడం జరిగిందనమాట. ఈ విధంగా నేను నేర్చుకున్నాను. ఈ విధంగా నాకు ఇద్దరు గురువులు అయితే నాకు ఫస్ట్ అయితే బేస్ నేర్పింది తను. అంతా ప్రాక్టీస్ అయిన తర్వాత చిన్న చిన్న డౌట్స్ అయితే నాకు కటింగ్ మాస్టర్ గారు చెప్పేవారు. ఇదనమాట నా స్టోరీ, నేను నేర్చుకున్నటువంటి గురువు గారి స్టోరీ. ఇక ఈ వర్క్ నేర్చుకున్న తర్వాత ఈ వర్క్ ఇంప్రూవ్ చేసుకొని నేను స్టిచ్చింగ్ డెవలప్ అయిన తర్వాత ఈ వర్క్ మీ ముందుకు తీసుకురావడానికి అయితే నాకు అవకాశం వచ్చింది యూట్యూబ్ ద్వారా.
యూట్యూబ్ చూడడం తెలుసు కానీ యూట్యూబ్లో వీడియోస్ ఎలా చేయాలి, ఎడిటింగ్ ఎలా చేయాలి, ఇదంతా కూడా నాకు నేర్పించింది మా పాప అనమాట. అందుకోసం నాకు యూట్యూబ్ గురువుగా మా పాపనే భావిస్తూ తనకి బ్లెస్సింగ్స్ తెలియచేస్తున్నాను. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చుంటే please like, share and subscribe our channel. Bye అండి.